ఎంటర్టైన్మెంట్. ఒక ఆర్టిస్ట్కు ఆర్టిస్ట్ కూర్చున్నట్టు మాట్లాడితే, ఒక ఆర్టిస్ట్కు ఆర్టిస్ట్ కూర్చొని మాట్లాడితే అది ఎంటర్టైన్మెంట్.
యా, ఏమి?
ఒక ఆర్టిస్ట్కు ఆర్టిస్ట్ కూర్చొని మాట్లాడితే అది ఎంటర్టైన్మెంట్.
బాగుంది. ఎందుకన్నా?
లారీ అద్దాలు పెట్టుకున్నట్లు ఉంది.
ఎందుకని అట్లా అంటావు?
మరి ఇంకేంది?
మా సేమ్ సేమ్ మహేష్ బాబు లెక్క, మహేష్ బాబు లెక్కున్నా.
సోకు తక్కువ, లీడు కమ్మి ఎక్కువ. ఏడున్నావు?
మహేష్ బాబు లెక్క లేనా?
ఎవరికెరక, నీకెరక. రాకేష్ మనుషుల్లాగా ఉన్నాడు.
జఫాస్.
ఏ చెప్పాసంట, నీకెరక. రాకేష్ మనుషుల్లాగా ఉన్నాడు.
జఫాస్.
ఏ చెప్పాసంట,
మార్పు చెందిన వాడే మనిషి.
ఏ చెప్పాస్.
నేను చెప్పేది నువ్వు. మార్పు చెందిన వాడే నేను చెప్పినట్టు చెప్పు వాళ్ళకి.
మనిషి.
మార్పు చెందిన వాడే మనిషి.
మార్పు చెందినవాడే మనిషి.
మంచి మంచి మాటలతో, మంచి మంచి భావాలతో మీ ముందుకు ఎల్లప్పుడూ వస్తూనే ఉంటాడు.
మంచి మంచి మాటలతో, మంచి మంచి భావాలతో నీ ముందుకు ఎల్లప్పుడూ వస్తూనే ఉంటాడు.
ఈ
ఈ ఈ
ఈ ఈ ఉ
ఈ ఉ
junior. So hi, hello, నమస్తే గాయస్.
Rakesh master, jr Rakesh master.
Kodangal అన్న. So ఈరోజు అయితే మేము ఇక్కడికి షూటింగ్కి అయితే వచ్చినాము. మంచిగా సూపర్గా చేసినాము. ఇక్కడికి షూటింగ్కి అయితే వచ్చినాము. మంచిగా సూపర్గా చేసినాము.
మొత్తం సూపర్ హిట్ అవుతున్నది. యూట్యూబ్లో వస్తుంది చూడండి. భయం 222.
భయం 222.
ఓకే,
మాట్లాడనా?
కంటెంట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. నేను అనుకుంటా లేపేది నేనే, ఓకేనా? పైకి లేపుతా, ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ కానీ.
యాడికి? ఓ సారీ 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 అన్న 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 అన్న.
యాడికి అంటావు? అరే ఏంది మైండ్ ఉందా?
అవునవును, నాకు ఒకటి అర్థం కాకుంటుంది అన్న, నాకు ఒకటి అర్థం కాకుంటుంది.
అరే
బషీర్ మాస్టర్ని మీ మాస్టర్ కదా బషీర్ మాస్టర్, మీ మాస్టర్ బషీర్ మాస్టర్ని నన్ను చాలా మంది ఏమంటున్నారు తెలుసా కామెంట్లో?
అవును అవును.
బషీర్ మాస్టర్ లేపేయి అంటున్నారు.
ఎందుకు లేపేస్తావు?
నేనెందుకు లేపేస్తా చెప్పు?
కామెంట్లు పెట్టేటోళ్ళు పెడతానే ఉంటావు, అన్నీ పట్టించుకోరాదు, ఓకేనా?
మరి నేను రాకేష్ మాస్టర్ని చంపేసిన అంట. సో అట్లనే బషీర్ మాస్టర్ని కూడా చంపేయరా అంట. ఎట్లా మళ్ళీ నేను లేపేయాల బషీర్ మాస్టర్ని?
అంటున్నారు జనాలు, అంటున్నారు.
నేను
జనాలను పట్టించుకుంటే ఏముంది, నీవెందుకు లేపేస్తావు?
మరి నేను ఎందుకు లేపుతా చెప్పు? లేపేయి.
ఏమో నీకేరే కాదు, నాకైతే తెలియదు. కానీ నువ్వేం చేసినావో నాకు సంబంధం లేదు. కానీ నేను ఎప్పుడైతే ఏం చెప్తున్నా అంటే, రాకేష్ మాస్టర్ అంటే బషీర్ మాస్టర్ శిశు. రాకేష్ మాస్టర్ అంటే బషీర్ మాస్టర్ చాలా ఇష్టం, ఓకే.
అవును అవును.
రాకేష్ మాస్టర్ గురువు బషీర్ మాస్టర్కు.
నువ్వెవరికి శిష్యునివి?
నేను ఎవరికి శిష్యుని కాదు.
బషీర్ మాస్టర్ కదా మీ మాస్టర్.
బషీర్ మాస్టర్ అంటే నాకు మధ్యలో పరిచయం అయినా, అంటే మా గురువులాక.
అవులే అవులే. నీకు అదే నేను అంటున్నాను, నేను రాకేష్ మాస్టర్ గురువు నా శిష్యుని అన్నట్టు. అట్లా నువ్వు
అంటే గురువు అంటే గురువులాకనే కాదు, సింపుల్ పరిచయం అనేతోటి నాకు.
డ్యాన్స్ నేర్పిస్తాడా నీకు?
లేదు, ఏం నేర్పించలే.
ఇంకేంటన్నా విషయాలు?
ఇంకేం లేదు, ఈరోజు బయలుదేరాలనా?
ఈరోజు బయలుదేరిపోవాలి, ఇంకా షూటింగ్ అయిపోయింది లాస్ట్. ఇంకా కలుద్దాం మళ్ళీ ఎప్పుడన్నా.
కలుద్దాం, మీ కర్నూలు వస్తా నేను. ఓకేనా? బాయ్.
ఏం బాయలేదులే కానీ అయినా నువ్వు చాలా పెద్ద ఫేమస్ అన్న, నిజంగా చాలా అంటే చాలా పెద్ద ఫేమస్. ఎట్లా ఫేమస్ అయినావు నాకు అర్థం కాలా.
నా మొడ్డ వరకు వస్తున్నాయి వీడియోలు డైలాగ్ తోటి ఫేమస్ అయినా.
అంటే ఎట్లా అంటే మామూలుగా నువ్వు అంటే ఓన్గా మొబైల్ పెట్టి చేసినావా?
అవును, ఓన్గానే చేస్తాను నేను ఎప్పుడు.
ఓన్గానే అంటే ఫస్ట్
నేను ఎవరిని హెల్ప్ అడగాను, ఎవరైనా ఇట్లే ఫంక్షన్లో పోతే పట్టుకుంటాను, లేకపోతే లేదు, నా ఇంతకు నేనే చేసుకుంటా.
ఫస్ట్ వీడియో యాడ్ చేసినావు ఫస్ట్ బాగా.
ఫస్ట్ వీడియో
నేను ఇప్పుడు రాకేష్ మాస్టరు అప్పుడు వీడియో చేసినప్పుడు ఫస్ట్ వీడియో అయితే నా బొచ్చు నా ఇంటికి అనే వీడియో చేసిన, నా సమాధి ఇక్కడ బూడ్చాలా అది అని చెప్పేసి నేను అది ఒక వీడియో చేసిన. అట్లా నువ్వు ఫస్ట్ వీడియో యాది?
ఫస్ట్ వీడియో అంటే పత్రికలు తక్కువ సంపాదించిన, నా పెళ్ళి ఉంది అందరు రావాలి, పత్రికలు తక్కువ సంపాదించిన అనే దానికి వైరల్ అయింది. వైరల్ అయినాక దాని అంటే ఒక కామెంట్ వచ్చింది.
ఏమని?
నా వీడియో సింపుల్గా అడిగిన నేను, నా వీడియోలు ఏవి ఎక్కడెక్కడ వస్తున్నాయి ఇంకా తనే ఒకడు ఏమని పెట్టిండు కామెంటు, మొడ్డ వరకు వస్తుందని పెట్టిండు.
<laughs>
ఆ డైలాగ్ మీద నేను ఏం కొట్టినా, అదే పాల్తులంజావుడుకా శాతాగాని కొడుకులారా కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచన చేసి పెట్టానని చెప్పిన. అరే ఓ అరే నీకే అని ఆ డైలాగ్లన్నీ ఫేమస్ అయినాయి.
ఆ డైలాగ్ వల్ల బా ఆ కామెంట్ పెట్టినోడికి నువ్వు మళ్ళీ thanks చెప్పు.
ఏం లేదు, thanks ఎందుకు చెప్పు, చెప్పనీకే ఆల్రెడీ చెప్పినామా అయిపోయింది, వీడియో వెళ్ళిపోయింది. అది
ఆహా, ఎట్టు ఇప్పుడు వాడు కామెంట్ పెట్టినందుకే కదా నువ్వు ఆ వీడియో చేసినందుకు చేయడము.
కామెంట్ పెట్టింది వేరేలాగా కామెంట్ పెట్టింది అంటే ఎట్లా తెలుసా, వాడు కామెంట్ పెట్టింది నేను మళ్ళా రిటర్న్ రిప్లై కొట్టినా, అది నా టాలెంట్. వాడు కామెంట్ పెట్టిన దానికి నేను రిటర్న్ కొట్టినా.
అంటే వాడు కామెంట్ పెట్టినందుకే కదా నువ్వు కొట్టినది, లేదా కామెంట్ పెట్టకుండా కొట్టకు కదా.
ఫస్ట్ వీడియో నాది పత్రికలు తక్కువ సంపాదించి ఫేమస్ చేసింది కదా, కాదు మొడ్డ వరకు వస్తున్నా అనే దానికి నేను రియాక్షన్ అయినా, దాన్ని వాడు ఏమనలేడు.
అంటే కామెంట్ది కదా. వాడేమన్నా
కామెంట్లు పెడుతూనే ఉంటారు, ఎట్లా ఎట్లయినా నీకు తెలిసే తెలుసు, సోషల్ మీడియా అది వచ్చింది ఇది వచ్చింది అని పెడతానే ఉంటారు.
అవును అవును
ఇవన్నీ ఏం పట్టించుకోలేదు. నాది ఓన్ టాలెంట్, ఓన్ వీడియోలు, ఓన్ వాయిసే ఉంటాయి ఎక్కువ. డబ్బింగ్ వీడియోలకు చెయ్యను నేను, ఎందుకంటే నాలాంటి వాళ్ళు అప్పుడప్పుడు అంటే టైం బోర్ వచ్చినప్పుడు చేస్తా, ఎందుకంటే కంటెంట్ ఉన్నప్పుడు చేయలేను.
చేస్తామంటలే డబ్బింగ్ వీడియోలు. డబ్బింగ్ వీడియోలు అప్పుడప్పుడు చేస్తా ఉంటావు కదా.
టైం ఏమైనా టైం పాస్ కాకుండా పెడతాం.
మొట్టవరగా అంటే అది పబ్లిక్ చూస్తే ఎట్లా ఇబ్బంది పడతారు కదా అమ్మా ఇప్పుడు.
ఏమి ఇబ్బంది, ఏమి ఇబ్బంది, ఏమి ఇబ్బంది, అది ఎంటర్టైన్మెంట్.